Prajaa T V Telugu.
అలాగే పట్టణ మండల కన్వీనర్ అయినటువంటి గంగరాజన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా గుత్తి మున్సిపాలిటీ టౌన్ యువ నాయకుడు వైఎస్ అన్న గారికి, ఫారూక్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం తెలుపుతూ ఆహ్వానం తెలపడమైనది. నాయకులు మరియు పెద్దలు ఇక్కడికి వచ్చి మున్సిపల్ కార్మికులందరికీ సంఘీభావం తెలపడానికి మన టెంట్ దగ్గరికి వచ్చారు. వారికి మన కార్మికుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు మనము పారిశుద్ధ కార్మికులు అయితే గత ప్రభుత్వంలో అయితే జీవో నంబర్ ముప్పై ఆరు ప్రకారము గత మాజీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన పారిశుద్ధ కార్మికులు ఇరవై ఒక్క వెయ్యి వేతనము, డ్రైవర్లకు ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయల వేతనము ప్రకటించారు. ఈ ప్రభుత్వం అయితే మేమేమైతే వేరే కోరికలు అడగడం లేదు. మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవో ప్రకారంగా మాకి వేతనాలు ఇవ్వమని.
పారిశుద్ధ కార్మికులు ఆరో రోజు రిలే నిరాహార దీక్షల సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మా వైఎస్ఆర్సీపీ పట్టణ కన్వీనర్ మధుసూదన్ రెడ్డి గారికి, అలాగే మండల కన్వీనర్ గంగరాజు గారికి మరియు వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు మనము చూసుకుంటే పారిశుద్ధ కార్మిక కార్మికులకు మన పోయిన గవర్నమెంట్లో అంటే వైఎస్ఆర్ గవర్నమెంట్లో జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారికి పెద్దపీట వేయడం జరిగినది. పదివేల రూపాయలు ఉన్నది ఇరవై ఒక్క వెయ్యికి చేసి, అలాగే డ్రైవర్లకు జీతాలు పెంచి వారికి వారిని ప్రభుత్వ దృష్టికి తీసుకొని వారిని ఒక ఉన్నత స్థానంలో కూర్చోబెట్టడం జరిగినది. అదేవిధంగా వారికి ఆ జీతాలు ఇప్పుడు అరకొరగా ఉన్నాయి. జీతాలే కాదు, ఆ జీతాలు ఇస్తూ వాళ్ళకి రావాల్సిన ప్రభుత్వ పథకాలను కూడా ప్రతి ఒక్కటి నిర్వీర్యమైన దశలో ఈరోజు ఉన్నాయి. వారికి ఏ పథకాలు కూడా అంద అందడం లేదు. కాబట్టి వారికి పథకాలను అందజేస్తూ మరియు జీతాలు కూడా వాళ్ళు అడిగిన విధానాన్ని ప్రవేశపెట్టాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు మనం ఒక్కసారి ఆలోచిస్తే గత ప్రభుత్వంలో దాదాపు రెండున్నర సంవత్సరం కరోనా పీరియడ్లో వారు వాళ్ళ ప్రాణాలకు తెగించి ఎంత కష్టపడినారో అనేది మనకు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఎందుకంటే ఆ రోజు ఇదే కార్మికులు మనకు అంటే దేశంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలకు అందుబాటులో లేకపోతే మన ప్రాణాలు ఏ విధంగా పోయేటివో మనందరికీ తెలిసినవే. ప్రతి ఒక్కరూ ప్రొద్దున తెల్లవారుజామున నాలుగు మూడు గంటలకు లేచినప్పటి నుంచి రాత్రి వరకు కూడా వాళ్ళు అలుపెరగని పోరాటంతో వాళ్ళు పని చేసి ప్రతి ఒక్కటి క్లీనింగ్తో సహా ప్రతి ఒక్కటి మేమున్నామని చెప్పి మున్సిపల్ కార్మికులంతా ముందుకు రావడము, వారి సేవల్ని ఎప్పటికీ మర్చిపోలేమని కూడా మనము గుర్తు చేసుకోవాలి. ఈరోజు వారు అడుగుతున్నది మనం ఒకసారి ఆలోచిస్తే జీతాల పరంగా వాళ్ళకి ఇరవై వేల రూపాయలు దేనికి వస్తాయి అని చెప్పి మనం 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 ప్రశ్నించుకోవచ్చు. ఈరోజు ఎవరైనా కానీ బయటికి పోవాలా బతకాలా అంటే కనీసం అంటే నలభై యాభై వేల రూపాయలు లేనిది ఈరోజు బతకలేని పరిస్థితిలో ఉంది. కాబట్టి వారు చేసే కష్టానికి మనం గుర్తించి ప్రభుత్వం కూడా వెంటనే దిగి వచ్చి వారికి సహాయం అందించవలసిందిగా కోరుతూ వాళ్ళ జీవోని ముప్పై ఆరు జీవోని వెంటనే అమలు చేయాలని చెప్పి కూడా మేము వాళ్ళకి సంక్షేమ పథకాలన్నీ అందించే విధంగా ముందుకు వేయాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు లేని పక్షంలో మేము పార్టీ పరంగా వాళ్ళకి పూర్తి సహకారాన్ని అందిస్తూ వాళ్ళు చేసే ఉద్యమానికి పూర్తిగా అండగా ఉంటూ ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతంగా ముందుకు తీసుకెళ్ళడానికి కానీ మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రభుత్వానికి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిందని.
మున్సిపల్ కార్మికులైనటువంటి వీరు చేసి ఆరవ రోజు చేస్తున్నటువంటి ఈ దీక్షకు మద్దతుగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేమందరము ఇక్కడ వాళ్ళకి సంఘీభావం తెలపేసి వాళ్ళకు పదహైదు వేలు దాదాపుగా పదహైదు వేలు ఉన్న జీతాన్ని ఆరు వేల రూపాయలుగా పెంచి ఇరవై ఒక్క వేలు దాకా చేయడం జరిగింది. ఇప్పుడు వారు అడుగుతున్నటువంటి ఈ జీవో నెంబర్ థర్టీ సిక్స్ దాని ఏదైతే ఉందో గత ప్రభుత్వము శాంక్షన్ చేసినటువంటి ముప్పై ఆరో జీవోని వాళ్ళు రెగ్యులర్ చేస్తూ వాళ్ళకు దాని ప్రకారంగా వాళ్ళకు వేతనాలు చెల్లించాలని చెప్పి వాళ్ళు కోరుతున్నటువంటి ఈ కోరిక కోరికలు ఏవైతే ఉన్నాయో అవైతే సబబని చెప్పి మేము కూడా వాళ్ళకి మద్దతు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అలాగే ఒకసారి మనం గుర్తిస్తే కనుక మనము మునుపెన్నడూ చూడనటువంటి కరోనా పరిస్థితిలో కూడా మన మెడికల్ ఫీల్డ్కి ధీటుగా వీళ్ళు కూడా మన మున్సిపల్ కార్మికులు అయితేనేమి, అలాగే ఈ పారిశుద్ధ్య కార్మికులు అయితే అయితేనేమి వారు వాళ్ళ ప్రాణాలకి తెగించి మన జన మనకు మనకంతూ సేవ చేశారు. దాన్ని గుర్తిస్తూ ఆ రోజు మా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి శ్రమకు తగ్గ వేతనం కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మేము కూడా కోరుతున్నటువంటి కోరిక ఏమంటే వాళ్ళు ఏవైతే డిమాండ్లు ఉన్నాయో అవి తక్షణమే నెరవేర్చాలని చెప్పి మా పార్టీ తరఫున మేము కూడా వాళ్ళకి మద్దతు తెలుపుతా ఉన్నాము. అలాగే ఈ వాళ్ళకు వచ్చే అరకొర జీతాలకే వాళ్ళు ఏదో మన లక్షల జీతాలు వస్తున్నట్టుగా వాళ్ళకు వచ్చే సంక్షేమ పథకాలు కూడా ఆపే ఆపేయడం జరిగింది. మా గత గవర్నమెంట్లో వాళ్ళకి మున్సిపల్ కార్మికులకు కూడా మా గవర్నమెంట్ సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చిన ఈ కూటమి ప్రభుత్వంలో వాళ్ళని నిర్లక్ష్యం చేస్తూ వాళ్ళకు రావాల్సిన సంక్షేమ పథకాలు అయితేనేమి, అలాగే వాళ్ళు అడుగుతున్నటువంటి డిమాండ్ అయితేనేమి, ఇవన్నీ వాళ్ళు పెడచోన పెట్టడం జరుగుతూ ఉన్నది. దయచేసి ఈ సందర్భంగా ఇక్కడ నుంచి మేము ఈ కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నది ఏమనగా, వాళ్ళ డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవి తక్షణమే నెరవేర్చాలని చెప్పి మేము ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని మేము కోరడం జరుగుతూ ఉన్నది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అలాగే మీడియా మిత్రులకు అందరూ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.